హాయ్ అండి, ఈరోజు హెల్దీ రెసిపీ పజ్జొన్న దోశ బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే ఈ డబ్బాలో పజ్జొన్నలు తీసుకున్నాము. దానికి సగం మినపప్పు, దానికంటే తక్కువ బియ్యం తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని మంచిగా కడుక్కొని ఒక సిక్స్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. బియ్యం అనేది రేషన్ బియ్యం తీసుకోవచ్చు. మా ఇంట్లో రేషన్ బియ్యం లేక మేము సన్న బియ్యం వాడుతున్నాము. బియ్యం కొంచెం తక్కువ పోసుకున్న దోశలు కూడా బాగా వస్తాయి. సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. అలా అయితేనే జొన్నలు అనేవి మంచిగా నానుతాయి. మార్నింగ్ నానబెట్టుకొని నైట్ వరకు పట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు జొన్నలు మంచిగా నానాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. దోశ బ్యాటర్ అనేది ఎప్పటికైనా మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటేనే దోశలు అనేవి టేస్టీగా వస్తాయి. ఇలా పట్టిన పిండిని మూత పెట్టుకొని ఓవర్ నైట్ పెడితే మనకు తెల్లారే వరకు మంచిగా పులుస్తుంది. ఇప్పుడు మనకు దోశ బ్యాటర్ అనేది మంచిగా రెడీ అయింది. ఇందులో సాల్ట్ వేసుకొని దోశ పెనం పోయి అది హీట్ అయ్యాక ఆయిల్ రాసుకొని మనం దోశ వేసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దోశ పెనం హీట్ అయినాక మనమైతే దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి మనం ఉంచితే మనకు దోశ అనేది రెడీ అవుతుంది. ఇది హెల్దీ రెసిపీ. షుగర్ పేషెంట్స్ అయినా బరువు తగ్గాలనుకున్న వారైనా ఎవరైనా తినవచ్చు. చాలా హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీని కాంబినేషన్లో బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాము. ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర, కళ్యామాకు, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికైతే నేను బీర మూడు బీరకాయలు తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కళ్యామాకు, పుదీనా వేసి మంచిగా ఫ్రై అయ్యాక పక్కకు పెట్టుకోవాలి. బీరకాయ అనేది పొట్టుతోనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బీరకాయలని అందులోనే ప పచ్చిమిర్చి అవన్నీ తీసేసి వేసి అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేగాక మనం ఇందులో రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇది కూడా వేగినాక ఒక టూ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే మనకు టమాటా అనేది బాగా ఉడుకుతుంది. ఇది చల్లారినాక మిగిలిన ప్రాసెస్ చూసుకోవాలి. ఇందులో నాలుగు నుంచి ఐదు ఆరు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, బీరకాయ అవన్నీ వేసుకొని జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు అన్నంలో తినాలనుకుంటే కొంచెం బరక బరకగా పట్టుకొని తింటే సరిపోతుంది. చాలా బాగుంటుంది అన్నంలోకైనా కూడా. ఈ విధంగా పట్టినాక ఇది తాలింపు పెట్టుకుందాము. తాలింపు కూడా మీ ఇష్టం అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా అయినా కూడా బాగుంటుంది. దోశలోకైనా ఇడ్లీ ఇడ్లీలోకైనా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక అందులో మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా వేగినాక మనం కళ్యామాకు వేసుకోవాలి. పసుపు అనేది మనం ముందే చట్నీలో వేసాం కాబట్టి వేయనవసరం లేదు. ఈ విధంగా పజ్జొన్న దోశ బీరకాయ చట్నీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.